ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్రంలో ఈ నెల 19 నుంచి P4 కార్యక్రమాన్ని అమలు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతి నిర్మాణానికి సంబంధించి అన్ని పనులు వేగంగా జరుగుతున్నాయని మంత్రి పి నారాయణ చెప్పారు. అర్హులైన వారికి స్మార్ట్ రేషన్ కార్డులను ఈ నెల 25 నుండి అందజేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కార్మిక సంక్షేమ భవనాలను నిర్మిస్తామని మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలియజేశారు. చిత్తూరు జిల్లా కాణిపాకంలో శ్రీ వరసిద్ధి వినాయక వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 27 నుండి ప్రారంభం కానున్నాయి. వార్తల వివరాలు. రాష్ట్రంలో ఈ నెల 19 నుంచి P4 కార్యక్రమాన్ని అమలు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో P4 కార్యక్రమంపై ముఖ్యమంత్రి దృశ్య మాధ్యమం ద్వారా శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులతో ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన P4 కార్యక్రమం దేశానికి ఆదర్శంగా నిలుస్తుందన్నారు. పేదరిక నిర్మూలన 2029 నాటికి సాకారమవుతుందని తెలిపారు. ఇప్పటి వరకు 9,37,913 బంగారు కుటుంబాల ఎంపిక పూర్తయిందని ముఖ్యమంత్రి చెప్పారు. అలాగే 1,03,938 మంది మార్గదర్శులను గుర్తించామని వివరించారు. ఈ సమీక్షకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, P4 foundation ఉపాధ్యక్షులు కుటుంబరావు, ఆర్థిక ప్రణాళిక శాఖ అధికారులు హాజరయ్యారు. రాజధాని అమరావతి నిర్మాణాన్ని రానున్న 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ స్పష్టం చేశారు. క్షేత్రస్థాయిలో జరుగుతున్న రాజధాని నిర్మాణ పనులను ఈరోజు మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ అమరావతి నిర్మాణానికి సంబంధించి అన్ని పనులు వేగంగా జరుగుతున్నాయని చెప్పారు. 2026 మార్చి నెలాఖరు నాటికి అధికారులు, ఉద్యోగులకు సంబంధించిన 4,000 ఇళ్ల నిర్మాణం పూర్తి చేస్తామని తెలిపారు. కాలువలు, రిజర్వాయర్ల పనులు వచ్చే ఏడాది అక్టోబర్ నాటికి పూర్తి చేసేలా కార్యాచరణతో ముందుకు సాగుతున్నామని మంత్రి వెల్లడిస్తూ,
మార్చ్ ఎండింగ్ లోపల 4,000 మంది అధికారుల భవనాలు పూర్తవుతాయి. ఆ విధంగా వర్క్ జరుగుతుంది. అదే విధంగా రోడ్లు, డ్రైన్స్ చాలా చక్కగా అందరూ టేకప్ చేశారు. అమరావతి క్యాపిటల్ సిటీ డిజైన్ చేసే దాంట్లో కొండవీటి వాగు, పాలవాగు, గ్రావిటీ కెనాల్ అని 3 డిజైన్ చేశారు. అదే విధంగా ఈ అమరావతి క్యాపిటల్ సిటీలో 3 రిజర్వాయర్స్ పెట్టాం. దాదాపు వీటికి సంబంధించిన వర్క్ అయితే ఆల్మోస్ట్ 20% కంప్లీట్ చేశారు. అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే గ్రీన్ అండ్ బ్లూ డెవలప్ చేస్తూ అదేవిధంగా దాదాపు 25,000 మంది రైతులకి యాన్యుటీ ఇవ్వాలా, యాన్యుటీ వేశారు.
రాష్ట్రంలోని ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కార్మిక సంక్షేమ భవనాలను నిర్మిస్తామని ఆ శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. విజయవాడలో సంక్షేమ శాఖ కార్యాలయంలో జరిగిన సమావేశంలో మంత్రి ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పైలట్ ప్రాజెక్టుగా విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి నగరాల్లో ఇంటిగ్రేటెడ్ కార్మిక భవనాలను నిర్మించనున్నామని చెప్పారు. నైపుణ్యం పెంచే విధంగా కార్మికులకు శిక్షణ ఇస్తామని తెలిపారు. ప్రతి కర్మాగారంలో ఒక భద్రతా అధికారిని నియమించాలని ఆలోచన చేస్తున్నామని చెప్పారు. దీనివల్ల ప్రమాదాల సంఖ్య క్రమంగా తగ్గుముఖం పడతాయన్నారు. ఈ సమావేశంలో కార్మిక శాఖ కమిషనర్ శేషగిరిబాబు, అదనపు కార్యదర్శి గంధం చంద్రుడు పాల్గొన్నారు. గెజెట్ నోటిఫికేషన్ ద్వారా రాజధాని అమరావతికి అధికార రాజముద్ర లభించేలా భారతీయ జనతా పార్టీ కృషి చేస్తుందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ చెప్పారు. గుంటూరు పర్యటనలో భాగంగా శోభాయాత్ర కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో ఈరోజు ఆయన పాల్గొన్నారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ అమరావతి ప్రాంతాన్ని అభివృద్ధి మండలిగా రూపొందిస్తామని తెలిపారు. భూ సమీకరణ ద్వారా రాజధానికి భూములిచ్చిన రైతులకు ప్లాట్లు ఇవ్వడం ప్రభుత్వ ప్రథమ ప్రాధాన్యతగా ఉంటుందని మాధవ్ పేర్కొంటూ,
ఏదైతే అమరావతి ఉందో పూర్తి స్థాయి రాజధానిగా నిర్మాణం చేసుకోవడంతో పాటు అమరావతి సంబంధించిన అన్ని నిధులు, వనరులు, అలాగే ప్రాజెక్ట్స్ కూడా పూర్తి స్థాయిలో తీసుకొచ్చే విధంగా మేము కృషి చేస్తాం. అమరావతికి సంబంధించిన అతి ఆయువు పట్టైన ఔటర్ రింగ్ రోడ్ దాన్ని కూడా పూర్తి స్థాయిలో కేంద్రం నిధులు ఇవ్వడం జరిగింది. ఏదైతే ల్యాండ్ పూలింగ్ జరిగిందో చారిత్రాత్మకం. ఎవరైతే రైతులు భూమి ఇచ్చారో వాళ్ళకి డెవలప్డ్ ప్లాట్ ఇచ్చి వాళ్ళకి సంతృప్తి పరచడం మొదటి కర్తవ్యం. రైతులకి వాళ్ళకి సంబంధించిన స్థలాన్ని ఇచ్చి వాళ్ళలో భరోసా కలిగించి వాళ్ళ ఆందోళన దూరం చేయడం మా కర్తవ్యం.
రాష్ట్రంలో ఈ నెల 25వ తేదీ నుండి స్మార్ట్ రేషన్ కార్డులను అందజేస్తామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. విశాఖపట్నం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఉత్తరాంధ్ర జిల్లాల అధికారులతో ఈరోజు నిర్వహించిన ప్రాంతీయ సదస్సులో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు మంజూరు చేస్తున్నామని తెలిపారు. దీపం పథకం ద్వారా మొదటి దశలో కోటి మందికి, రెండవ దశలో 95 లక్షల మందికి రాయితీ అందించామని చెప్పారు. మూడవ దశలో సాంకేతిక సమస్యలను అధిగమించి అర్హులందరికీ సబ్సిడీ అందిస్తామని తెలిపారు. గత సీజన్లో రైతుల నుంచి పూర్తి స్థాయిలో ధాన్యం సేకరించి 12,000 కోట్ల రూపాయలను చెల్లించామన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా పోస్టల్ శాఖలో అనేక సంస్కరణలు వస్తున్నాయని శ్రీకాకుళం జిల్లా పోస్టల్ సూపరింటెండెంట్ వండాన హరిబాబు తెలిపారు. ఈ క్రమంలో రిజిస్టర్ పోస్టు స్థానంలో స్పీడ్ పోస్టును ప్రవేశపెట్టామని చెప్పారు. గత 50 సంవత్సరాల నుండి అందుబాటులో ఉన్న రిజిస్టర్ పోస్టు సేవలు సెప్టెంబర్ 1వ తేదీ నుండి నిలిచిపోతున్న నేపథ్యంలో శ్రీకాకుళంలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ గతంలో రిజిస్టర్ పోస్టుకు మంచి గుర్తింపు ఉండేదన్నారు. ఆ స్థానంలో వచ్చిన స్పీడ్ పోస్ట్ ఎంతగానో ప్రజలకు ఉపయోగపడుతుందని పోస్టల్ సూపరింటెండెంట్ పేర్కొంటూ,
రిజిస్టర్ పోస్ట్ సర్వీస్ అనేది కొన్ని సంవత్సరాలుగా పోస్టల్ డిపార్ట్మెంట్ని ఒక కరెక్ట్ అండ్ యాక్యురసీ డెలివరీ చేయగలిగిన స్పీడ్ పోస్ట్ సర్వీస్లో మెర్జ్ చేయడం జరుగుతుంది. రిజిస్టర్ పోస్ట్ అనేది స్పీడ్ పోస్ట్లో కన్వర్ట్ అయినా కూడా స్పీడ్ పోస్ట్ ద్వారా కూడా మేము అంతే యాక్యురసీ, సెక్యూరిటీ సర్వీస్ అనేది ప్రజలందరికీ ఇస్తామని మన భావితరాలు కూడా గుర్తించుకునే విధంగా అరసవిల్లి దేవస్థానం, శ్రీకూర్మం దేవస్థానం, శ్రీముఖలింగ దేవస్థానం మరియు మన జిల్లాకు ప్రత్యేకమైనటువంటి పొందూరు కాది కొన్ని స్పెషల్ కవర్లు రిలీజ్ చేయడం జరిగింది.
చిత్తూరు జిల్లా కాణిపాకంలో శ్రీ వరసిద్ధి వినాయక వార్షిక బ్రహ్మోత్సవాలను ఈ నెల 27 నుండి సెప్టెంబర్ 16వ తేదీ వరకు ఘనంగా నిర్వహించనున్నామని కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. స్థానిక కలెక్టరేట్లో సంబంధిత శాఖల జిల్లా అధికారులతో సమన్వయ సమావేశాన్ని కలెక్టర్ ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల్లో భాగంగా సెప్టెంబర్ 3వ తేదీన రథోత్సవం, సెప్టెంబర్ 13న పుష్ప పల్లకి, సెప్టెంబర్ 16న తెప్పోత్సవం వంటి కార్యక్రమాలను నిర్వహిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమాలకు భక్తులు అధిక సంఖ్యలో వస్తారని, ఎలాంటి లోటుపాట్లు జరగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో హోంశాఖ మంత్రి వంగలపూడి అనితతో మహిళా సంఘాల ఐక్యవేదిక ప్రతినిధులు ఈరోజు సమావేశమయ్యారు. మహిళలు, బాలికల భద్రత, విద్య, ఆరోగ్యంపై ఈ సమావేశంలో చర్చించారు. మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మహిళా సంఘాల ప్రతినిధులు మంత్రిని ఈ సందర్భంగా కోరారు. రాష్ట్రంలో మహిళల రక్షణకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని మంత్రి స్పష్టం చేశారు. అలాగే మహిళల అభ్యున్నతికి కృషి చేస్తోందని పేర్కొన్నారు. విశాఖపట్నం వేదికగా ఈ నెల 9న ప్రారంభం కానున్న రాష్ట్ర స్థాయి 6వ junior, sub junior para athletics పోటీలకు సంబంధించిన గోడ పత్రికను జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేందర్ ప్రసాద్ కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు ఆవిష్కరించారు. Para sports association of Andhra Pradesh ఆధ్వర్యంలో sports authority of Andhra Pradesh SAAP సహకారంతో రాష్ట్ర స్థాయి పారా అథ్లెటిక్స్ పోటీలను నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విశాఖపట్నంలో జరిగే ఈ పోటీలకు అన్ని జిల్లాల నుండి పారా అథ్లెట్స్ పాల్గొనాలని కోరారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో ముగిశాయి. ఈ ఉదయం సెన్సెక్స్ 81,018 పాయింట్ల వద్ద ప్రారంభమై చివరకు 308 పాయింట్ల నష్టంతో 80,710 వద్ద ముగిసింది. నిఫ్టీ 73 పాయింట్లు కోల్పోయి 24,649 వద్ద స్థిరపడింది. ఉపరితల ఆవర్తనం నైరుతి బంగాళాఖాతం, ఉత్తర తమిళనాడు తీరం వెంబడి సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల నుంచి 7.6 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆ వివరాలను వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు వెల్లడిస్తూ,
రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ లో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరి బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ లో ఉరుములతో కూడిన మెరుపులు మరి బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో ఈ నెల 19 నుంచి P4 కార్యక్రమాన్ని అమలు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతి నిర్మాణానికి సంబంధించి అన్ని పనులు వేగంగా జరుగుతున్నాయని మంత్రి పి నారాయణ చెప్పారు. అర్హులైన వారికి స్మార్ట్ రేషన్ కార్డులను ఈ నెల 25 నుండి అందజేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కార్మిక సంక్షేమ భవనాలను నిర్మిస్తామని మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 జాతీయ వార్తలు వింటారు.